ఓం నమ శివాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు జూలై మాసం సింహరాశి ఫలితాలు. ఈ సింహరాశిలో ఉండవలసిన వాళ్ళకి అదృష్ట యోగం, ధనప్రాప్తి యోగం. మరి విద్యా విధానంలో చూసుకుంటే చాలా వరకు మంచి విద్య, తెలివితేటలు, పెద్ద పెద్ద ఉద్యోగం కంప్లీట్ చేసుకొని అభివృద్ధిగా రావాల్సిన యోగం అనేది ఇలా జాతకంలో కనబడుతుంది. మరి పెళ్ళిళ్ళు కానీ ప్రయాణాలు కానీ ఈ నెలలో కొంత ఇబ్బందికరమైన సమస్యలు కొన్ని రాబోతున్నాయి. ప్రయాణాలలో కొన్ని ఇబ్బందులు, వివాహంలో కూడా దగ్గరకు వచ్చి దూరం కావటం, మరి పిల్లల్ని ఇస్తానన్న వాళ్ళు కూడా దగ్గరకు వచ్చి ముఖం చూసి ఏదో ఒక సమస్య చెప్పేసి వాళ్ళు పక్కకు పోవటం, అలాగా పెళ్లి కావలసిన వాళ్ళకి ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ దగ్గరకు వచ్చి దూరం కావటం, ఇలాంటి సమస్యలతో సతమతం అయిపోతుంటారు. కానీ ఈ సింహరాశి వాళ్ళు ఎక్కడ పోయినా కూడా రెండు అడుగులు ముందే వేస్తుంటారు. దేనికైనా కూడా వెనక ముందు ఆలోచించారు, ముందు అడుగు ముందే వేస్తుంటారు. కాబట్టి వీళ్ళకి ఆ తొందరపాటు వల్ల కొన్ని ఇబ్బందులు ఎదురవుతుంటాయి. ఆ తొందరపాటు వల్ల వీళ్ళకి చేతికాడికి వచ్చింది చేయి జారిపోవటం, ఎవరు వచ్చినా కూడా సీఎం వచ్చినా పిఎం వచ్చినా ఎవరు వచ్చినా కూడా మొహం ముంగల మాట్లాడటం, ఏ విషయమైనా కూడా యథార్థంగా చెప్పటం, మనసులో ఒక మాట బయట ఒక మాట చెప్పి మనసును డిస్టర్మెంట్ చేయటం, అలాంటి మనస్తత్వం కాదు. వీళ్ళు ఏ విషయమైనా కూడా డైరెక్ట్గా చెప్పేస్తారు. కాబట్టి శత్రువులతో విజయం, ఆరోగ్యంలో కూడా విజయస్థానం అనేది కనబడుతుంది. మరి గృహిణులు మానసికమైన ప్రశాంతను కోల్పోతారు. అంటే ఇంట్లో ఉండవలసిన వాళ్ళు స్త్రీలు, వాళ్ళకి మనశ్శాంతి అనేది లేకోకుండా ఒక స్త్రీలతో కొంత ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి వీళ్ళకి మేనుగా ఏ కార్యక్రమైనా కానీ ఏదైనా కానీ వాళ్ళు చేసే పని, వాళ్ళు చేయాల్సిన ప్లానింగు ముందు ముందు ఎవరికి చెప్పి చేయకూడదండి. మరి మీ జాతక యోగంలో చూసుకుంటే మీ రాశిలో కూడా మఘా నక్షత్రం, ఈ మఘా నక్షత్రం సింహరాశిలో ఉండవలసిన వారికి కానీ, మరి మీ జాతక యోగంలో చూసుకుంటే కొన్ని రాశి ఫలాలలో కొన్ని నక్షత్రాలలో కొన్ని గ్రహాలు కొన్ని మిమ్మల్ని ఘోషిస్తున్నాయి. మరి అలాగ ఘోషించిన దాని వలన మీకు ఏ ప్లాన్ అనుకున్నా చేతి కాకోకుండా డిస్టర్మెంట్ అవుతుంటది. మరి ఆ గ్రహాలు ఎందుకు వచ్చినాయి? అయ్యి భార్య భర్తల్లో నుంచి ఉందా, పిల్లల్లో నుంచి ఉందా, పెద్దవాళ్ళ నుంచి ఉందా, ఏమిటా అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే ఒకసారి మనం ఈ నెంబర్కి మీరు తప్పకుండా సంప్రదించినట్టుగైతే మీ జాతక చక్రాన్ని వేసి, మీ జాతక కుండలు వేసి ఎలా ఉంది, ఏమిటి, దాని స్థితిగతులు ఎలా ఉన్నాయి అనేది చూసి మేము చెప్పగలుగుతాం. కాబట్టి మరి ముఖ్యంగా రాజకీయంలో ఉండవలసిన వాళ్ళకి కానీ, రియల్ ఎస్టేట్లో ఉండవలసిన వాళ్ళకి కానీ, రైతులకు కానీ, మీడియా రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ, యూట్యూబ్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ ఒక అద్భుతమైన విజయాన్ని పొందబోతున్నారు. వీళ్ళు ఊహించని నక్క నక్క తొక్కి వచ్చినట్టుగా, నక్క తోక తొక్కి వచ్చినట్టుగా సామెత చెబుతుంటారు చాలా మంది. ఎవరైనా సరే అదృష్టం నీకు కలిసి వస్తుందరా, నక్కతోక తొక్కి వచ్చేసేవరా అని చెబుతారు. కాబట్టి అదే విధంగా వీళ్ళకి ఏ రూపంలో ఒక రూపంలో ఒక పెద్ద స్థాయికి ఎదగాల్సిన యోగం అనేది వీళ్ళ జాతకంలో రాబోతుంది. జాక్పట్ లాంటిది. అది ఆ భగవంతుడు దయ వల్ల అంతా మంచి జరుగుతుంది. మరి వీళ్ళ జాతక యోగంలో చూస్తే ఒక స్త్రీ నుంచి అదృష్ట యోగం కూడా పట్టబోతుంది. మరి ఏ ప్లాన్ కానీ ఏ విషయమైనా కానీ ముందు ముందే ఇలా ప్లానింగ్ విషయాలు ఎవరికి చెప్పుకోకండి. ఏ ప్లాన్ అయినా ఏ పనైనా సరే ఆలోచించి ఆచితూచి అడుగేయండి. కాబట్టి ఈ simha rashi లో ఉండవలసిన వాళ్ళకి అద్భుతమైన విజయాలు సాధించాల్సిన కలలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఎన్నో రోజుల నుంచి కొన్ని కాని పనులు ఈ నెలలో వీళ్ళకి అద్భుతంగా జరగాల్సినవి కూడా దగ్గరికి పోటు వచ్చేసినాయి. కాబట్టి వీళ్ళ మీద నరదిష్టి ఎక్కువగా ఉంది. అంటే ప్రజల వేడుపు, బాగున్నారు బాగున్నారు, వీళ్ళకేమి తక్కువ, పెద్దవాళ్ళ తరపు నుంచి లక్ష్మీ ఆస్తులు వస్తున్నాయి, పెద్దవాళ్ళ నుంచి భూములు ఉన్నాయి, వీళ్ళకేమి తక్కువ అనేట్టుగా వీళ్ళ మీద ఆ గృహ ప్రభావం అనేది ఎక్కువగా కనబడుతుంది. మరి కనబడుతుంది కాబట్టి అది పోవాలంటే దానికి శాంత కట్టు కట్టాలి. మరి అది ఎలా కట్టాలంటే మీరు ఒకసారి మమ్మల్ని సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి, మీ జాతకాన్ని బట్టి, మీ ఇంట్లో ఏముంది, మీ బయట ఏముంది, ఎలాంటి సమస్య ఉందా అనేది మొత్తం చూసి చెప్పగలుగుతాం. కాబట్టి దేనికైనా కూడా ఒక పరిష్కారం మా దగ్గర దొరుకుతుంది. ఓం నమ శివాయ. సర్వో జనా సుఖినో భవంతు. ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ యోగ నక్షత్రం ఎలా ఉంది, వాళ్ళు చేయాల్సిన పనులు ఎలా ఉన్నాయి, మరి ఎన్నో రోజుల నుంచి వాళ్ళకి కావలసిన పనులు కొన్ని బ్రేక్ కావటం, మరి నమ్మిన వాళ్ళ నుంచి కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవటం, ఉద్యోగం గురించి ఎన్ని విధానాలుగా ప్రయత్నించినా ఉద్యోగం రాకోకుండా ఉండటం, లేదా కళ్యాణం గురించి కళ్యాణం గురించి ఎదురు చూసే వాళ్ళందరికీ కళ్యాణంలో కొంచెం బ్రేక్ కావటం, మరి ఆ కళ్యాణంలో ఉండాల్సిన కొన్ని దోషములు, నాగసర్ప దోషములు, దాంట్లో ఉండాల్సిన కొన్ని గర్భదోషములు, దాంట్లో ఉండాల్సిన వేల్నాట్ శని దోషములు, మరి మీకు ఎలా ఉన్నాయి, ఎలా నడుస్తుంది, ఈ జులై మాసమున మీకు ఏమేమి జరుగుతుంది, విద్యారంగంలో కానీ, రియల్ ఎస్టేట్లో కానీ, మరి బిజినెస్ చేసే వాళ్ళకి కానీ, రాజకీయ నాయకులకు కానీ, మరి యూట్యూబ్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ, సినీ ఫీల్డ్లో ఉండవలసిన వాళ్ళకి కానీ, మరి ముఖ్యంగా మనం ఏ కార్యక్రమం చేయబోతున్నామో ఆ కార్యక్రమాన్ని మీరు ముందు ముందే చెప్పి తొందరపడి మీరు ఇబ్బంది పాలు కావద్దండి. మరి ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, ఎలా నడుస్తుంది, ఎలా నడవబోతుంది, మరి వాళ్ళ జీవిత లక్షణం ఏమిటి, వారి ఆలోచన ఏమిటి, వాళ్ళ జీవిత నక్షత్ర గడియలు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు నడుస్తున్నాయి, మరి వాళ్ళ యోగం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అదృష్ట గడియలు పెరుగుతున్నాయి, మరి ఎప్పటి నుంచి ఎప్పుడు డౌన్ అవుతున్నాయి అనేది మీ రాసుల వాళ్ళకి ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి మన జాతక బలాన్ని బట్టి వాళ్ళ యోగ నక్షత్రాన్ని బట్టి చూసి చెప్పబోతున్నాము. వాళ్ళ పేరు బలాన్ని బట్టి వాళ్ళకి వాళ్ళ పేరు, వయసు, ఫోటో మాకు పంపించినట్టుగైతే వాళ్ళ పేరులో ఏముంది, వాళ్ళ ఇంట్లో ఏముంది, వాళ్ళు చేసే పనిలో ఏముంది, ఏమేమి నడుస్తుంది, ఏమి నడిస్తే విజయం అవుతుంది అనేది మనం మొత్తం చూసి సెట్ చేసి అమ్మవారి విషయాలన్నీ చూసి చెప్పగలుగుతాం. సర్వోజన సుఖినో భవంతు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు జూలై మాసం వృశ్చిక రాశి ఫలితాలు. ఈ వృశ్చిక రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ విద్యార్థులకి ఆటంకాలు, మతి మరుపు రాబోతుంది. అంటే విద్యార్థులకి కొన్ని ఆటంకాలు అంటే వాళ్ళు చదివే కాడ వాళ్ళు కొంచెం డబ్బు లేక ఆగిపోవటము, లేకపోతే వాళ్ళ ఆరోగ్య సమస్యలు ఒకటి పెద్దవాళ్ళకి కానీ వాళ్ళకి కానీ కొన్ని సమస్యలు కొంచెం రావటము, దానివల్ల కొన్ని సమస్యలు కొంచెం ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. దానివల్ల వాళ్ళకి జ్ఞాపక శక్తి జ్ఞాపక శక్తి తర్వాత మనసు శాంతి ఉండదు. మనసు శాంతి లేని దానివల్ల వాళ్ళు ఏది రాసినా కూడా కరెక్ట్గా ఉండదు కదా. దానివల్ల త్రికార శుద్ధి అనేది బ్రేక్ అయిపోతుంది. మరి నిరుద్యోగులకి మంచి అదృష్టమైన లక్కు రాబోతుంది. వాళ్ళకి ఉద్యోగము చేసే బిజినెస్లో, వ్యాపారంలో కానీ, విదేశాల విదేశాల్లో బిగిని విదేశాల్లో అయినా కానీ వాళ్ళకి ఈ నెల పదహారు నుంచి మంచి ఉద్యోగ లక్షణాలు అనేది వాళ్ళకి రాబోతున్నాయి. ఊహించని అదృష్టము, ఊహించని స్థానము, ఎదురయ్యే మార్గాలు కూడా ఇలా జాతక యోగంలో చాలా వరకు కనబడుతున్నాయి. కాబట్టి ఈ జాతకంలో ఉండవలసిన వాళ్ళు ఏదైనా సరే శారీరకమైన శ్రమ ఎక్కువగా కనబడుతుంది. శారీరక శ్రమ శారీరక శ్రమ అనగా కష్టానికి కష్టపడుతూనే ఉంటారు వీళ్ళు. కానీ ఆ కష్టాన్ని పట్టి ఆలోచన చేయాలి. మళ్ళీ ఇలా జాతక యోగంలో నక్షత్రంలో చూసుకుంటే ఇలా చేతుకుంటా అప్పు ఇవ్వకూడదు. అప్పు ఇచ్చారనుకోండి ఇక అది మతిమరుస్తమే, ఇక అది మళ్ళీ మళ్ళీ తిరిగి రావు ఇక. మరి మీరు శుక్రవారం రోజున మీ చేతుకుంటే డబ్బులు కానీ బంగారం కానీ పసుపు కుంకుమ కానీ ఇవ్వద్దండి. ఆరు దాటిన తర్వాత ఇవ్వద్దండి. శుక్రవారము ఆరు గంటలు దాటిన తర్వాత పసుపు కుంకుమ ఇవ్వద్దు. మరి వ్యాపారస్తులకి కొన్ని మార్పులు రాబోతున్నాయి. పెద్ద పెద్ద మార్పులు, కొన్ని పనులు, కొన్ని కార్యక్రమాలు కొన్ని అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. మరి ప్రేమించుకునే వాళ్ళకి చాలా జాగ్రత్త పడాలి. ప్రేమించేసిన తర్వాత ఏదో ఒక చిన్న సమస్య వచ్చిన దానివల్ల వాళ్ళు ఇడిపోతుంటారు. మరి ఉసుకను పట్టుకొని పైకి లేపితే ఆగదు కదా, జారిపోతుంది కదా. మరి అదే విధంగా మన చేతిలో నుంచి జారిపోయిన దాన్ని మళ్ళీ మన చేతిలోకి తెచ్చుకునే మార్గాన్ని ఆలోచన చేయాలి. దానివల్ల చిన్న సమస్య లేదు, దానివల్ల మనకి ఆమె రావాలి మన దగ్గరికి అనుకొని మీరు లేట్ చేశారనుకోండి, ఉండదానికే మోసం అవుతుంది. కొన్నాళ్ళకు మందు పెడితే కొన్నాళ్ళకు మందు పెడితే ఉన్న నేలకు పోతుంటారు. అదే విధంగా కొన్ని జాగ్రత్తలు కొన్ని పడాలి. మరి ఆ జాగ్రత్తలు పడుకోకుండా ఉండేట్టుగైతే చాలా వరకు ప్రమాదకరం అనేది కొంచెం కనబడుతుంది. మరి ఈ ప్రేమ విశేషాల్లో కొంత జాగ్రత్త ఉండాలి. మీరు అధిక ఖర్చులు తగ్గించుకోవాలి. ప్రమోషను, ట్రాన్స్ఫర్ ఆ రెండు ఉన్నాయి కాబట్టి ఈ అధికారులతో కొంచెం డెవలప్మెంట్, మీరు చేసే పనులలో కొంత డెవలప్మెంట్ కావాల్సినవి కూడా ఉన్నాయి. ప్రమోషన్ లాంటి తర్వాత మీరు చేసే పనులలో కూడా కొంత వేరే ఊరికి పోవటం, మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడికి రావటం, ఇలాంటివి కొన్ని జరుగుతాయి. మరి ప్రభుత్వ పరీక్షలు రాసే వాళ్ళకి మంచి ఫలితాలు రాబోతున్నాయి. దాంట్లో ఎలాంటి ఇబ్బందులు అనేవి ఉండవు. దాంట్లో అద్భుతమైన విజయాన్ని సాధిస్తారు. మరి పెళ్లి ఆలస్యమైనా కూడా మీకు మంచి జరుగుద్ది, దాంట్లో ఎలాంటి ఇబ్బందులు ఏం లేవు. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, ఎక్కడికి పోదాం అనుకున్నా కూడా ఆచితూచి అడిగేయండి. కాబట్టి మీ కన్నా చిన్న చిన్న వాళ్ళు, మీకు ఏమి తెలియని వాళ్ళు కూడా మీ దగ్గరకు వచ్చిన వాళ్ళు కూడా మీరు ఎంతో వాళ్ళకి డైరెక్షన్ చెబుతుంటారు. వాళ్ళ మీ డైరెక్షన్తో వాళ్ళకి హండ్రెడ్ శాతం వాళ్ళకి సక్సెస్ అయిపోయి పెద్ద స్థాయికి ఎదిగిపోతుంటారు. మరి మీరు ఎక్కడేసిన వంగడ అక్కడే, ఎక్కడేసిన విధానం అలాగే నిలబడిపోయి చేతి కాడికి వచ్చింది నీకు మీకు సో నోటికి అందకోకుండా కొంత మానసికమైన ఇబ్బందులతో సతమతమైపోతుంటారు. కాబట్టి అన్నిటికీ మనకు కావాల్సింది దైవ బలం. దైవ బలాన్ని మించింది ఏదీ లేదు. నరసింహస్వామి, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గుడికి వెళ్ళి ఆ లక్ష్మీ నరసింహస్వామి గుడికాడికి వెళ్ళిన తర్వాత తొమ్మిది వారాలు మంగళవారం కానీ శనివారం కానీ తొమ్మిది వారాలు మీరు పూజా బలం చేసుకొని అక్కడ మీ చేతుకుంట కొన్ని పండ్లు తెప్పించేసి ఆ పండ్లు మనకు దగ్గరలో ఉండవలసిన వాళ్ళందరికీ మీ చేతుకుంట ఆ పండ్లు ప్రసాదం పంచాలి. పంచిన దానివల్ల మీకు ఆరోగ్యము, మనశ్శాంతి, లక్ష్మీ శాంతి. మీకు ఆ దేవుడు ఇచ్చినంత వరకే అన్నదానం కూడా చేయాలి. ఆ అన్నదానం చేసిన దానివల్ల మీకు అష్టౌశ్వర్యాలు, భాగ్యభోగాలు, మనశ్శాంతి ప్రాప్తి కలుగుతాయి. కాబట్టి ఇలాంటి మీ జాతక యోగంలో చూసుకుంటే ఈ నాలుగు నక్షత్రాలలో రెండు నక్షత్రాలు బాగుండాయి, రెండు నక్షత్రాలు అనుకూలంగా లేదు. కాబట్టి ఆ నక్షత్రాలకి ఏమేమి కావాలి ఏమిటా అనేది నేను జాతక చక్రమే చూసి చెప్తాను. మీరు ఒకసారి మమ్మల్ని సంప్రదించినట్టుగైతే ఆ సమస్య ఏముందనేది చూసి చెప్పగలుగుతాను. సర్వోజనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.